Hi hello friends, welcome to Anjani world. Madhu తలపైకెత్తి ఆదిత్య వైపు చూస్తూ పూలమాలను ఆదిత్య మెడలో వేసింది. ఆదిత్య చూపు మధునే చూస్తూ ఉండడంతో మధు ఆదిత్య చూపును గమనించి తలదించుకుంది. పంతులు గారు నిశ్చితార్థపు ఉంగరాలను ఆదిత్య చేతికి మధు చేతికి అందించి ముందుగా మధుని ఆదిత్య వేలికి ఉంగరం పెట్టమన్నాడు. అలానే ఆదిత్యని మధు వేలికి ఉంగరం పెట్టమన్నాడు. ఇద్దరూ తమ చేతుల్లోకి ఉంగరాలను తీసుకుంటారు. మధు ఆదిత్యకి ఉంగరం పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంది. ఆదిత్య మధుని బాగా గమనించి వెంటనే ఆదిత్య మధు చేతిని అందుకుని ఉంగరం పెడుతూ ఉండగా మధు చేతులు సన్నగా వణకసాగాయి. అయినా ఆదిత్య మధు చేతిని గట్టిగా పట్టుకుని ఉంగరం పెట్టాడు. అలానే మధు ఆదిత్య వేలికి ఉంగరం పెట్టడానికి కూడా చాలా భయపడింది. టెన్షన్తో మధు చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. మధుని గమనించిన ఆదిత్య మధు వైపు చూసి మధు మరో చేతిని నెమ్మదిగా అందుకున్నాడు ఆదిత్య. మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య తన కళ్ళతోనే భయపడకు, నేనున్నాను కదా అని సైగ చేసి తన చేతిని ముందుకు చాపి ఉంగరం పెట్టమని తన కళ్ళతోనే సైగ చేశాడు. మధుకి ఆదిత్య కళ్ళలో నేనున్నాను భయపడకు అనే భరోసా కనిపించింది. మధు కొంచెం ధైర్యం తెచ్చుకుని ఆదిత్య వేలికి ఉంగరం పెట్టేసింది. ఆదిత్య చిన్న నవ్వుతో మధు వైపు చూశాడు. మధు కూడా ఆదిత్య వైపు చూసి, ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నాడబ్బా, ఈ లార్డ్ గవర్నర్కి ఎప్పుడు నవ్వాలో తెలియదు, ఒక పక్క నేను టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నాను అని కోపంగా అనుకుంటూ ఆదిత్య వైపు చూసింది మధు. అలా నిశ్చితార్థపు కార్యక్రమాన్ని పూర్తి చేసి మూడు జంటలను పైకి లేచి పెద్దవాళ్ల కాళ్ళకి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోమని పంతులు గారు చెప్పడంతో మూడు జంటలు కూడా పెద్దవాళ్ల దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి ముందుకు వచ్చారు. ముందుగా సుధాకర్ భార్గవి రామయ్య భారతి కాళ్లకు నమస్కరించారు. రామయ్య మనస్ఫూర్తిగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని ఆశీర్వదించాడు. భారతి అంటీ అంటనట్లు ఆశీర్వదించింది.
అలానే ఆంజనేయులు తులసి దంపతులకి నాగేంద్ర రాజ్యం దంపతుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు సుధాకర్ భార్గవి. భార్గవికి ఎలా అయినా ఈ పెళ్ళిని ఆపి తీరాలి, అది ఎలా అయినా సరే అనే ఆలోచనలో ఉంది. అలానే భాస్కర్ కృష్ణులు కూడా రామయ్య భారతి కాళ్లకు నమస్కరించి పక్కనే ఉన్న ఆంజనేయులు తులసి కాళ్లకు నమస్కరించారు. ఆంజనేయులు తులసి ఎంతో సంతోషంగా నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా జీవించండి అని దీవించారు. తులసి కృష్ణమొహం పట్టుకుని ఎంత అందంగా ఉందో నా కోడలు అని తన చేతులతో దిష్టి తీసి కృష్ణ నుదుటిపై ముద్దు పెట్టింది తులసి. భాస్కర్ కృష్ణ అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఇకపోతే ఆదిత్య మధులు రామయ్య భారతి కాళ్లకు నమస్కరించగా దీర్ఘసుమంగళి భవ అని రామయ్య ఆశీర్వదిస్తే భారతి పిల్లా పాపలతో సుఖంగా ఉండమని ఆశీర్వదించింది. భారతి ఎంతో ప్రేమగా ఆదిత్య వైపు చూసి, ఆదిత్య మధు మీ జంట చూడముచ్చటగా ఉంది అని చెప్పింది భారతి. తరువాత ఆంజనేయులు తులసి కాళ్ళకు కూడా నమస్కరించారు ఆదిత్య మధువులు. తులసి మధు మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని తన నుదిటిపై ముద్దు పెడుతూ సంతోషంగా ఉండు తల్లి అని చెప్పింది. ఆదిత్యని పిల్లా పాపలతో నూరేళ్లు సంతోషంగా జీవించు నాయనా అని దీవించింది తులసి. ఆంజనేయులు ఆదిత్యని గట్టిగా హక్ చేసుకుని తన సంతోషాన్ని ఆదిత్యకి తెలిపాడు ఆంజనేయులు. వెంటనే నాగేంద్ర రాజ్యం కాళ్ళకి నమస్కరించారు ఆదిత్య మధులు. నాగేంద్ర దీర్ఘసుమంగళి భవ అని మధుని ఆశీర్వదించి నూరేళ్లు సంతోషంగా ఉండు నాయనా అని ఆదిత్యని దీవించాడు. రాజ్యం ఎవరికీ కనిపించకుండా మధు చేతిని తన కాలితో పక్కకి నెట్టేసి తాను పక్కకు తిరిగి నిల్చుంది. మధు చేతిని తన కాలితో నెట్టి వేయడం నాగేంద్ర ఆదిత్య గమనిస్తారు. నాగేంద్ర అందరి ముందు రాజ్యాన్ని ఏమీ అనలేక సైలెంట్గా నిలబడి ఉంటాడు. మరోపక్క లావణ్య సరోజ, అక్క మనము పట్టులంగాలు వేసి ఇంత బాగా రెడీ అయినా ఇన్ని నగలు వేసుకున్నాము, కానీ మనల్ని ఒక్కరు కూడా మీరు బాగున్నారు అని అనలేదు. కానీ ఆ ముగ్గురు చూడు మామూలు చీరలు కట్టి చిన్న నెక్లెస్ పెట్టుకునేంటేనే అందరూ ఎంత బాగున్నారు ఎంత బాగున్నారు అని పొగుడుతూ ఉన్నారు అని అంటుంది. కానీ ఒక మాట మాత్రం ఒప్పుకొని తీరాలి అక్క.
ఆ మధు మామూలు చీర కట్టి సింపుల్గా ఒక నెక్లెస్ పెట్టినా చూడటానికి చాలా బాగుంది కదా అక్క. నాకైతే ఆ ముగ్గురిలో మధు మాత్రం చాలా బాగుంది అక్క అని అంటుంది లావణ్య. లావణ్య మాటలకి సరోజకి చాలా కోపం వచ్చింది. పూజ లావణ్య వైపు చూసి, ఆ గొప్పతనమంతా మధుది కాదమ్మా, అంత మంచి చీర పెట్టిన మా అమ్మది అని అంటుంది పూజ. రాజా మీనాక్షి పూజ మాటలకి నవ్వుకుంటారు. పూజ మీనాక్షిని రాజాని కోపంగా చూసి, ఎందుకమ్మా నవ్వుతున్నారు, నేను అన్నదాంట్లో తప్పేముంది అని అంటుంది. అయ్యో పూజ, ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు మమ్మల్ని? నువ్వు అన్నదాంట్లో చిన్న కరెక్షన్, మధు అందానికి ఏ చీర కట్టినా కూడా ఆ చీరకే అందం వస్తుంది అని చెప్పాలి అని అంటాడు రాజా. పూజ మూతి తిప్పుకొని పక్కకు వెళ్ళిపోయింది. అక్కడితో నిశ్చితార్థం పూర్తి కాగా వచ్చిన బంధువులు, స్నేహితులు, ఊరిలోని వారందరికీ బయట భోజనాలు ఏర్పాట్లు చేయగా వచ్చిన వారందరూ భోజనాలకు వెళ్ళిపోయారు. అప్పటికే రాత్రి ఏడు గంటల సమయం కాగా భార్గవి ఆలోచన అంతా ఈ పెళ్ళిని ఎలా అయినా ఆపాలి అని ఆలోచిస్తూ ఉండగా భార్గవికి చంద్ర గుర్తుకు వస్తాడు. చంద్రకి మధు అంటే చాలా ఇష్టం కదా, మరి మధుకి ఇలా నిశ్చితార్థం పెళ్ళి జరుగుతుంటే వీడు ఎక్కడ ఉన్నాడో అని చంద్ర కోసం చుట్టూ చూసింది భార్గవి. ఎక్కడా చంద్ర కనిపించలేదు. మరొకరు కూడా చంద్ర కోసం వెతుకుతూ ఉన్నారు. అది ఎవరో కాదు, రాజ్యం. బయట నిశ్చితార్థం జరుగుతంతో అందరూ ఎవరి హడావుడిలో వాళ్ళు ఉండిపోయారు. చంద్ర అక్కడ జరుగుతున్నదంతా చూసి భరించలేక బయటకి రాకుండా తన గదిలో కూర్చుని బాధపడుతున్నాడు. అప్పుడే ఎవరో డోర్ కొట్టిన సౌండ్ వినపడగా బయట అంత హడావుడిగా ఉంటే నా కోసం ఎవరు వచ్చారబ్బా అని అనుకుంటూ, బహుశా ప్రతాప్ వచ్చాడా అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తాడు చంద్ర. ఎదురుగా నిలబడిన రాజ్యాన్ని చూసి, చెప్పు పిన్ని, నాతో ఏమన్నా పని ఉందా అని అడుగుతాడు. బయట అంత హడావుడిగా మీ ముగ్గురు అన్నయ్యలకి నిశ్చితార్థాలు జరుగుతుంటే నువ్వు ఒక్కడివే గదిలో కూర్చుని ఏం చేస్తున్నావు అని అడుగుతుంది రాజ్యం. ఏమీ లేదు పిన్ని, కాస్త తలనొప్పిగా ఉంటే ఇలా గదిలోకి వచ్చాను అని చెప్పాడు.
ఏరా, ఎప్పటినుంచి మీరు అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నారు అని అంటుంది రాజ్యం. చంద్ర తడబడుతూ అబద్ధాలు ఏంటి పిన్ని అని అంటాడు. సరేగాని నీ ఫేస్ ఏంటి బాగా ఏడ్చి మొహం ఉబ్బిపోయినట్లు ఉంది, ఎందుకు అని అడుగుతుంది రాజ్యం. అయ్యో అలాంటిదేమీ లేదు పిన్ని అని అంటాడు చంద్ర. నీకు ఈ పెళ్ళిళ్ళు జరగడం ఇష్టం లేదా అని అడుగుతుంది రాజ్యం. ఇక చంద్ర మనసులోని బాధను దాచలేక, నీ దగ్గర నాకెందుకు దాపరికం పిన్ని, మధు అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇక్కడ మధుని ఆదిత్యకిచ్చి పెళ్లి చేస్తున్నారు అని అంటాడు. రాజ్యం చిన్నగా నవ్వి, ఏరా చంద్ర, ఆదిత్య మాత్రమే నా కొడుకా, నీవు నా కొడుకు కాదా అని అంటుంది రాజ్యం. చంద్ర రాజ్యం వైపు చూశాడు. నీకు ఒక విషయం చెప్పనా చంద్ర అని అంటుంది రాజ్యం. చెప్పు పిన్ని అని అంటాడు చంద్ర. నిజానికి ఆదిత్యకి కూడా మధుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. మీ నాన్న మాట కాదనలేక ఆదిత్య ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు. అంతేకాని మధు అంటే ఇష్టం ఉండి కాదు. ఇంకా చెప్పాలంటే ఆదిత్యకి రేపు ఉదయం మా అన్నయ్య కూతురు అయిన సంధ్యను ఇచ్చి పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకుని ఏర్పాట్లు కూడా చేస్తున్నాను. కాబట్టి నీవు బాధపడవలసిన అవసరమే లేదు. కాకపోతే ఈ పెళ్ళి ఆగిపోవాలి అంటే నీవు మధుని పెళ్లి చేసుకోవాలి అని అంటుంది రాజ్యం. చంద్ర ఆశ్చర్యంగా రాజ్యాన్ని చూసి, నేను మధుని పెళ్లి చేసుకోవాలా? ఎప్పుడు, ఎక్కడ, ఎలా అని అడుగుతాడు. ఈరోజు రాత్రి ఎవరికీ తెలియకుండా ఒంటి గంటకి మన ఊరి చివర ఉన్న దుర్గగుడికి మధుని తీసుకునిరా అని అంటుంది రాజ్యం. చంద్ర రాజ్యం వైపు చూసి, నేను పిలిస్తే మధు వస్తుందా పిన్ని అని అడుగుతాడు. రాజ్యం చిన్నగా నవ్వి, పిచ్చివాడా, మధు రాకపోతే వచ్చేటట్లు చెయ్యి, బీటెక్ చదివావు, ఆ మాత్రం ఆలోచించలేవా అని అంటుంది రాజ్యం. నీకు మధు కావాలి అంటే ఈ పెళ్లి చేసుకోవాలి. మధు మీద నీకున్న ప్రేమను తలుచుకుని ధైర్యంగా ముందుకు అడుగు వేసి తీరాలి. నీవు సరే అంటే గుడిలో పెళ్లికి ఏర్పాట్లు చేస్తాను అని అంటుంది రాజ్యం. చూడు చంద్ర, ఒకసారి మధు చేయి జారిందంటే మళ్ళీ ఈ ఛాన్స్ నీకు రాదు అని అంటుంది రాజ్యం.
మరి నాన్న బాబాయ్ ఒప్పుకుంటారా పిన్ని అని అడుగుతాడు చంద్ర. వాళ్ళ సంగతి నేను చూసుకుంటానుగా, నీకెందుకు? నువ్వు మధుని మాత్రం ఊరి చివర ఉన్న దుర్గగుడికి తీసుకునిరా. ఆ తర్వాత పెళ్లి చేసుకుని మధుని తీసుకొని ఇక్కడికి రా. ఇక్కడ జరిగేదంతా నాకు వదిలేయ్ అని అంటుంది రాజ్యం. మధు నన్ను పెళ్లి చేసుకుంటుందా పిన్ని అని అడుగుతాడు చంద్ర. నీకన్నా అందగాడు, గొప్పవాడు, ప్రేమించినవాడు దాని మొహానికి దొరుకుతాడా అని అంటుంది రాజ్యం. అయినా నువ్వు ప్రేమించావు కదా, సరిపోదా దానికి? చూడు చంద్ర, ప్రేమలోనూ యుద్ధంలోనూ ఏ తప్పు చేసినా పర్వాలేదు, దానిని తప్పుగా ఎవరూ అనుకోరు. ఒకసారి ఆడపిల్ల మెడలో తాళి పడితే ఇష్టమున్నా లేకపోయినా ఆ ఆడపిల్లకి తాళి కట్టినవాడే సర్వస్వం అవుతాడు. కాబట్టి మధు ఒప్పుకోకపోతే బలవంతం చేసి అయినా దాని మెడలో తాళి కట్టు అని అంటుంది రాజ్యం. సరే పిన్ని, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను. ఇక్కడ అంతా నువ్వే చూసుకోవాలి పిన్ని అని అంటాడు చంద్ర. నీవు మధుని పెళ్లి చేసుకో, ఇక్కడి విషయాలు నాకు వదిలేయ్ అని చెప్పాను కదా. నేను నీ పెళ్లి ఏర్పాట్లు చేస్తాను, నీవు మధుని తీసుకుని రా, సరేనా అని అంటుంది రాజ్యం. సరే అని తల ఊపుతాడు చంద్ర. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రతాప్ రాజ్యం చంద్ర మాటలు అన్నీ వింటాడు. సరే ఇక నేను వెళ్తాను అని రాజ్యం వెనుకకు తిరిగి చూడగా ప్రతాప్ కనపడడంతో ఉలిక్కిపడింది రాజ్యం. అమ్మా, నీవు చంద్రకి ఏం చెప్తున్నావో నీకు అర్థమవుతోందా అని అంటాడు ప్రతాప్. రాజ్యం ప్రతాప్ని గది లోపలికి లాగి డోర్ వేసి చిన్నగా మాట్లాడరా అని అంటుంది రాజ్యం. ప్రతాప్ చంద్రవైపు రాజ్యం వైపు చూసి, మీకు ఏమైనా పిచ్చి పట్టిందా? శుభమా అని ఇంట్లో పెళ్లి జరుగుతుంటే పెళ్లిని ఆపేసి పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళిపోమని సలహా ఇస్తావా అని రాజ్యాన్ని అరవబోతాడు ప్రతాప్. చంద్ర ప్రతాప్ వైపు చూసి, ప్రతాప్, పిన్నిని ఏమీ అనకు. పిన్ని నా బాధను చూడలేక నా ప్రేమకు హెల్ప్ చేస్తోంది. పిన్నిని ఒక మాట అన్నా నేను ఒప్పుకోను అని అంటాడు చంద్ర. ప్రతాప్ చంద్రవైపు చూసి, ఒరే తప్పురా, మన ఇంట్లో మన అన్నయ్యలకి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయిరా, నువ్వు ఇలా చేయడం చాలా తప్పురా చంద్ర అని అంటాడు ప్రతాప్. తప్పు లేదు, కాకరకాయ లేదు, ఇక్కడ ఎవరికీ ఈ పెళ్ళిళ్ళు జరగడం ఇష్టం లేదు. అలాంటప్పుడు మధుని చంద్ర ఇష్టపడుతున్నాడట, ఆదిత్య మధువులు ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకునేదానికంటే మధుని ఎంతగానో ప్రేమించిన చంద్ర పెళ్లి చేసుకోవడమే న్యాయం. ఆదివారం స్టోరీ పెట్టనండి. ఇకపోతే సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు స్టోరీ అప్లోడ్ అవుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.